అమ్మ, మీరు ఏ సమస్యతో వచ్చారు? అసలు లోపల ఏమన్నారు? అసలు మీతోటి ఏం చెప్పారు అసలు ఇక్కడికి?
మేము మాకు కనీస వేతనం కావాలా, పదిహేను సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం సార్ మేము.
ఓకే. మీరు ఏ డిపార్ట్మెంట్ అసలు మీరు?
ఈజీఎస్ ఉపాధి హామీ.
అవునా? ఓకే.
అవును సార్. అయితే మేము పదిహేను సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం. రోజుకు రెండు సార్లు లాట్రిన్ కడిగిపిస్తారు సార్ మాతోటి.
ఓకే.
పొద్దున్న పది గంటల నుంచి రాత్రి ఐదు, ఐదున్నర, ఆరు కూడా అవుతుంది సార్. ఒక్కొక్క రోజు ఎనిమిది కూడా అవుతుంది మాకు.
ఓకే.
వాళ్ళు ఎంత దాకా ఉంటే మాకు అంతసేపటి దాకా ఉంచుతారు. మళ్ళీ పొద్దున కూడా పోయి తాళాలు తీయాలా, మేమే వేయాలి అన్నీ.
మీ టైమింగ్స్ ఎట్లున్నాయి మీవి?
అయితే మాకు టైమింగ్స్ తొమ్మిదిన్నరకు పోవాలా, ఐదు గొట్టంగా రావాలా.
ఉదయం. ఓకే.
కానీ వాళ్ళకు ఎట్లా ఉన్నదంటే పని ఎన్ని గంటలు ఉంటే మేము ఎన్ని గంటలు ఉంటే మీరు కూడా అన్ని గంటలు ఉండాలంటారు సార్. మాకు ఇచ్చేది కనీసం ఐదు వేలు సార్.
మీ ఆఫీసర్లు అట్లా అంటారా?
ఇప్పుడు మేము ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి వచ్చిన నేను మండలికి ఒక్కొక్కరే సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు అందరూ? ఓకే. అచ్చా, మండలానికి ఒక లెక్కన. ఓకే. ఎంతమంది వచ్చారు మీరు ఇక్కడికి?
మేము బాగా మంది ఉన్నాం సార్. అవును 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 సార్.
వంద మంది దాకా వచ్చారా? ఓకే.
కానీ మాకు కనీస వేతనం ఇవ్వాలా సార్. మాకు ఐదు వేలు, ఇప్పుడు ఐదు వేల రెండు వేలు ఇస్తుండ్రు, రెండు వందలు ఐదు వేల రెండు వందలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా ఇప్పుడు? ఐదు వేల రెండు వందలు నెలకి ఇస్తారు. ఓకే.
అయితే ఇప్పుడు అదే ఇన్ని ఇన్ని రోజులు మాకు మా అకౌంట్లోనే ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏమంటున్నారంటే మాకు సంఘం అకౌంట్ కావాలంటుండ్రు. సంఘం అకౌంట్ తీసుకొస్తే సార్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళు సంఘం వాళ్ళు ఏమంటారు, మాకు కూలీ కావాలా, మాకు కూలీ ఇస్తే మేము రో మీ ఇద్దరికి మంచిగా ఐదు వందలు అంటే మా వెయ్యి రూపాయలు అటే పోతాయి.
ఓకే.
వాళ్ళకి ఐదు వెయ్యి రూపాయలు ఇచ్చినాక మేము మాకు నాలుగు వేలు వేలకు పని చేస్తారా సార్ పొద్దునిండా? అయితే మాకు ఏమద్దు సార్, మాకు కనీస వేతనం కావాలా, మా సాలరీ మా అకౌంట్లో పడాలా సార్, అంతే. మేము దయచేసి అంతే.
ఇప్పుడు ఇప్పుడు మీ ఏరియా, మీ నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గరికి సమస్య తీసుకెళ్ళారా? డైరెక్ట్ ఇక్కడికి ప్రభ PAJABHAVAN దగ్గరికి వచ్చారా మీరు?
అట్లా మస్తు సార్లు ఇచ్చినాం సార్, అందరికి ఇచ్చినాము, అందరు తీసుకున్నారు, అందరు ఇది చేసిండ్రు సార్.
అవునా?
కానీ మా ఇది ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
మా ఎమ్మెల్యే ఇప్పుడు అనిల్ జాదవ్ ఉన్నాడు.
ఓకే.
అవును.
ఏమన్నాడు ఆయన ఆయన దగ్గరికి వెళ్తే?
ఇప్పుడు ఇంత ఇప్పుడు పోలేము, ఇంతకుముందు రాఠోడ్ బాపురావు దగ్గరికి వెళ్ళాము. అప్పుడు అంటే చేస్తాం చేస్తాం అన్నారు, అతను దిగిపోయిండు.
ఓకే.
ఇక అందరు సీతక్క దగ్గరికి కూడా వచ్చారు, అమ్మ కూడా చేస్తా అన్నదట.
సీతక్క ఏమన్నారు? ఎప్పుడు వెళ్ళారు దాదాపుగా? అంటే ఈ మధ్య వెళ్ళారా?
అన్నారు.
మేడం దగ్గరికి వచ్చి ఒక నెల రోజులు అవుతుంది.
ఓకే.
అండ్ మేడం ఏం చేసిందంటే కమిషనర్ మేడం ఫోన్ చేసింది, ప్లస్ లెటర్ కూడా ఫార్వర్డ్ చేసింది.
అంటే మీ ముందే ఫోన్ చేసారా?
మా ముందే ఫోన్ చేసింది, లెటర్ కూడా ఫార్వర్డ్ చేసింది.
ఓకే.
ఫార్వర్డ్ చేసినా కానీ మాకు ఎలాంటి రిప్లై రాలేదు.
ఓకే.
మాకు జీతాలు ఎట్లా ఉన్నాయంటే మాకు రెండు సార్లు టాయిలెట్ కడిగిపియడం, మాకు ఇచ్చే జీతం పార్ట్ టైం జీతం ఇస్తూ ఫుల్ టైం వేతనం, ఫుల్ టైం పని చేయించుకుంటున్నారు, పది గంటలు పని చేయించుకుంటున్నారు.
ఓకే. శాలరీ సగం ఇచ్చినా కూడా వర్క్ అయితే ఫుల్గా చేయించుకుంటున్నారు.
మళ్ళా శాలరీ మేము పని చేస్తే మా అకౌంట్లో ఇవ్వకుండా ఎస్హెచ్జి అంటూ, మండల సమైక్య అంటూ, జిల్లా సమైక్య అంటూ మేము ఇక్కడికి వచ్చి మేము ఏదన్నా మీడియా ముందుకు పోయి లేకపోతే ఏదన్నా కమ్ అది మినిస్టర్తో ఫోన్ చేయించినా వెంటనే సర్క్యులర్ మారుడు, ఎస్హెచ్జి అనుడు, వేరే అనుడు.
ఓకే. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ సమస్య మీకు?
ఇప్పటికీ నా మాకు రెండు వేల పదిలో స్టార్టింగ్ అయినాం మేము.
ఓకే.
రెండు వేల పది నుండి ఇప్పటి వరకు మేము రెండు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి ఉంటున్నాం. మేము రెండు వేల పదమూడు నుండి తిరిగితే ఇప్పటి వరకు మాకు ఏడు ఎనిమిది సర్క్యులర్లు ఇష్యూ చేసిండ్రు.
ఓకే.
ఆ ఏడు ఎనిమిది సర్క్యులర్ల ఫస్ట్ దానికైతే మా అకౌంట్లో ఇచ్చేది జీతం, ఏ సర్క్యులర్ ఉన్నా మా అకౌంట్లో ఇచ్చేది. ఇప్పుడు వచ్చేసి మేము తిరగడం వల్ల మీకు అట్లా ఇయ్యము, మీది ఎస్హెచ్జి గ్రూపు, మేము అదే ఫాలో అవుతాం అంటూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు మమ్మల్ని.
అయితే ఇప్పుడు లోపల ఏమన్నారు? PAJABHAVAN లోపల మీరు దరఖాస్తు ఇస్తే ఏమన్నారు?
ప్రజా ఇప్పటి వరకు మూడు సార్లు ఇచ్చాం సార్.
హ్మ్. ఇది ఎన్నోసారి ఇక్కడికి రావడం మీరు?
ఈ ఇక్కడికి రావడం మూడోసారి. ఇది రెండు సార్లు ఇచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నెంబరు అది వచ్చింది, ఇప్పటి కోడ్ వచ్చింది, ఆ ఓటీపీ వచ్చింది.
ఓకే. కోడ్ వస్తది మీకు, ఓటీపీ వస్తది కదా! హ్మ్.
ఓటీపీలో ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు మాకు.
హ్మ్. హ్మ్.
ఏది
ఏం చెప్తున్నారు? పోయి పోయిన ప్రతిసారి ఏమంటున్నారు మీతోటి?
ఏమంటారు, మీరు ఆన్లైన్లో కొట్టుకోండి చూడండి.
హ్మ్.
ఆన్లైన్లో కొడితే అది ఓపెన్ అవ్వడం లేదు మాకు.
ఓకే. సైట్ ఓపెన్ అవ్వట్లేదు.
సైడ్ ఓపెన్ సైడ్ ఓపెన్ అవ్వలేదు.
హ్మ్.
ఏదో పిన్ నెంబర్ అడుగుడు, అది పాస్వర్డ్ అడుగుడు, మాకు పాస్వర్డ్ అనేది ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు రెండు సార్లు వచ్చారు. ఇది మూడోసారి అంటారు కదా!
మూడోసారి మూడోసారి
అంటే మరి మీకు మీరు అడగలేదా? ఏంటి మేడం ఇప్పటికి ఇన్ని సార్లు వచ్చినాం అని చెప్పేసి అంటే?
అడిగాను. ఇప్పటి వరకు అక్కడ పోయి అడిగాం సార్ను.
హ్మ్.
అడిగితే మేము పంపిస్తాం, మేము చేస్తాం, ఈసారి ఎప్పుడు వచ్చినా ఈసారి చేపిస్తాం, మేము ఫార్వర్డ్ చేస్తాం, మీరు పోయి కమిషనర్ కలవండి, అక్కడికి పోయి అడగండి అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. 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 మీకెట్లా అనిపిస్తుంది? ఇన్ని సార్లు తిరుగుతుంటే మీకెట్లా అనిపిస్తుంది అసలు?
మాకు ఎన్నిసార్లు తిరిగితే మేము ఏంటంటే మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మేనిఫెస్టోలో మా కోసం పెట్టింది.
హ్మ్.
ఏది, మేము గెలిస్తే మీకు పే స్కేల్ ఇస్తామని మాకు గవర్నమెంట్ పెట్టింది.
హ్మ్. హ్మ్. ఓకే.
పెడితే ఇప్పుడు ఆ పెట్టిన దానికి మాకు ఎలాంటి రిప్లై రెస్పాన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆ పే స్కేల్ అనేది లేదు, ఉన్న స్కేల్నే ఇవ్వకుండా పక్కదారిన పడుతుంది.
హ్మ్. హ్మ్.
మాకు నానా ఇబ్బందులకు గురవుతున్నాం.
ఇప్పుడు మీకు ఇప్పుడు మూడు సార్లు వచ్చారు కదా! మీకు న్యాయం జరుగుతదన్న నమ్మకం ఏమన్నా కలుగుతుందా? ఎట్లుంది అసలు మీకు?
మాకు ఇప్పుడు ప్రస్తుతానికి కమిషనర్ మేడం న్యాయం చేస్తుందని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే కమిషనర్ మేడం రెండు నెలల తర్వాత రమ్మని మాకు అడిగింది, అంటే అన్నది చెప్పింది.
హ్మ్. ఓకే.
చెప్తే మేము ఇప్పుడు వచ్చాము.
హ్మ్. హ్మ్.
పోయి మేడంను కలిసి మేము సమస్య
హ్మ్. ఓకే. ఇప్పుడు రెండు నెలల వరకు మీ ఖచ్చితంగా మీ వర్క్ మీకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని మేడం అన్నారు కదా!
న్యాయం చేస్తా మేడం అనింది.
రెండు నెలల వరకు కూడా కాలేదనుకో, నెక్స్ట్ మీరు ఏం తీసుకోబోతున్నారు ఆలోచన మీరు?
కా మేము నెక్స్ట్ మేము కమిటీ వాళ్ళం అందరం కూర్చొని మాట్లాడి ఏ నిర్ణయం తీసుకోవాలంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ధర్నాలు చేయమన్నా చేస్తాము, ఆమరణ దీక్షలు
హ్మ్. హ్మ్. ఇప్పటివరకు చేసిర్రా? నిరాహార దీక్షలు లాంటి ఇలాంటివి ఎక్కడైనా చేసిర్రా?
చెయ్యలేదు చెయ్యలేదు.
చేయలేదు.
మేము ఉన్నది ఏంటంటే మండలకు ఒక్కరం ఉన్నాం కాబట్టి అలాంటివి చేయలేకపోతున్నాం.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఉన్నారు కాబట్టి.
ఏంటంటే మాకు ఇప్పుడు అదే మేము స్ట్రెంత్ బాగా ఉంటే ఏదైనా చేస్తే మా దగ్గరికి గవర్నమెంట్ దిగొచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
మేము మండలకు ఒక్కరం ఉన్నాం కాబట్టి మేము దయ మేము వచ్చి రిక్వెస్ట్ అన్ని మండలాలు ఒక్కొక్క మండలకు ఒక్కరం ఉండడం వల్ల మేము ఏం చేయలేకపోతున్నాము.
హ్మ్. ఇప్పుడు మీరు అన్ని ఊర్లలో నుంచి కలుసుకొని వచ్చిర్రన్నట్టా? ఓకే. ఓకే. ఆ! ఇప్పుడు మేడం అయితే ఖచ్చితంగా రెండు నెలల్లో అయితే చేస్తామని చెప్పిర్రు కదా!
ఆ రెండు నెలల తర్వాత మీరు రండి, కలవండి, కలిస్తే అప్పుడు నేను తీస్తాను సర్క్యులర్, మీ అకౌంట్లో తీస్తాను, ఏదో ఎంతో కొంత జీతం పెంచుతా అన్నట్టు మాట్లాడింది.
హ్మ్. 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 ఓకే.